నమస్తే అండి, నేను రజాక్. భారతదేశంలోనికి ఉగ్రమూక ఏ ఏ మార్గాల ద్వారా వస్తుందంటే పాకిస్తాన్లో నుంచి లేదంటే బంగ్లాదేశ్ నుంచి ఇలా వస్తూ ఉంటుంది అనమాట. అయితే మనతో సరిహద్దు దేశాలు పంచుకుంటున్నటువంటి దేశాలు ఇటు పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు. సో మనతో ఎంత మేర సరిహద్దు పంచుకుంటున్నాయో అదేవిధంగా అవి ఆ స్థాయిలో మనం ఫెన్సింగ్ వేసేసామా అంటే వాళ్ళు మన దేశంలోనికి రానియకుండా కంచె అనేది కట్టామంటే ఇంకా పూర్తిగా కట్టలేదన్నమాట. స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటుతూనే ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వస్తే ఇప్పటి వరకు మనం పూర్తి స్థాయిలో మన బోర్డర్ చుట్టూ కూడా ఫెన్సింగ్ లేనటువంటి పరిస్థితి. అటు పాకిస్తాన్తో కావచ్చు, ఇటు పక్క వచ్చేసి మన బంగ్లాదేశ్తో కావచ్చు. దీనికి సంబంధించి మనకి ఒక కేంద్ర మంత్రి, లోక్సభలో కేంద్ర మంత్రి ఒక విషయం అయితే చెప్పినారనమాట. తెలుసుకోవాలి ఇది, ఎందుకంటే దేశ భద్రతను పటిష్టం చేసేందుకు అంతర్జాతీయ సరిహద్దుల వెంట ఫెన్సింగ్ ఏర్పాటు పనులు అయితే ప్రభుత్వం అయితే ఇప్పుడు ఏకవంతం చేసింది అనమాట. సూపర్. ఇప్పుడు ఇప్పటికే వేసి ఉండాలి, మరి ఇప్పుడు చేయడం ఏంటో. దీనికి సంబంధించి కేంద్ర మంత్రి చెప్పుకొచ్చాడు, ఇండియా పాకిస్తాన్ బోర్డర్ మొత్తం కూడా కిలోమీటర్లు వచ్చేసి రెండు వేల నూట ముప్పై ఐదు కిలోమీటర్లు అనమాట. ఇండియాకి పాకిస్తాన్కి బోర్డర్ షేర్ చేసుకునేది రెండు వేల నూట ముప్పై ఐదు కిలోమీటర్లు. ఈ రెండు వేల నూట ముప్పై ఐదు కిలోమీటర్లో కూడా తొంభై మూడు శాతం వరకు, తొంభై మూడు పాయింట్ రెండు ఐదు శాతం వరకు మాత్రమే మనకి కంచె అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇంకా ఒక ఏడు శాతం వరకు కంచె నిర్మాణం జరగలేదు, సెవెన్ పర్సెంటేజ్ వరకు కంచె నిర్మాణం జరగలేదు. మరి అది ఎక్కడ ఉందో తెలియాలి తెలియాల్సి ఉంది. నెక్స్ట్ ఇండియా బంగ్లాదేశ్ విషయానికి వస్తే కనుక ఈ ఈ దిక్కుమాలిన దేశంతో ఈ మధ్యన ఇది మరీ దరిద్రం అయిపోయింది, పాకిస్తాన్ టూలా మారిపోయింది అనమాట. ఈ దిక్కుమాలిన దేశంతో మనకు వచ్చేసి మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్లు అనమాట. ఎందుకంటే ఈ ఈ దేశం చుట్టూనే మన దేశం ఉంటుంది అనమాట. మన దేశంలో ఈ దేశం చుట్టూ మన దేశం ఉండదు కానీ మన దేశంలోనే ఇది దూరిందనమాట. స్వతంత్రం వచ్చినప్పుడు అదే మన అన్నిట్లో అన్ని మన దేశంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు ఎవరు అన్నప్పుడు మనం ఏ విధంగానైతే యుద్ధాలు చేసి లాక్కు నూకామో ఆ మాదిరి లాగేసుకుని ఉంటే దరిద్రం పోయి ఉండేది. ఈ దరిద్రం మన దగ్గర లేకుండా లేదు. పాకిస్తాన్ దీనికి మధ్య గొడవ జరుగుతున్నప్పుడు కూడా మనం మధ్యలో దూరికిపోయి దీన్ని కూడా సగం లాక్ మొత్తం లాక్కుని ఉంటే పోయి ఉండేది. ఈ దరిద్రాన్ని మన చంకలో పెట్టుకుని కూర్చోబెట్టుకున్నట్టుందనమాట. ఈ రోజున ఇది మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్లతో మనం బోర్డర్ షేర్ చేసుకోవడం జరుగుతుంది ఈ దేశంతో. ఇందులో డెబ్బై తొమ్మిది శాతం వరకు మాత్రమే మనం బోర్డర్ షేర్ చేసుకున్నాం, అంటే ఫెన్సింగ్ వేసినాం, మిగిలిన వేయలేదు ఇంకా. అంటే ఎనభై శాతం వరకు ఎత్తే ఇంకా ఇరవై ఒక్క శాతం వరకు మనం వేయాల్సి ఉంది. సో వీళ్ళు ఎంతలాగే ఈ దేశంలో ఉన్నటువంటి ఉగ్రమోక మన దేశంలో రావడానికి ఆస్కారం ఉందో మనం చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మయన్మార్ సరిహద్దు చూసుకుంటే కనుక పదహారు వందల నలభై మూడు కిలోమీటర్లు అనమాట. సో ఈ పదహారు వందల కిలోమీటర్ల మేర ఇప్పుడు బోర్డర్కి సంబంధించి ఫెన్సింగ్ వేయడం అయితే జరుగుతుంది. సో ఇదనమాట. డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా భారతదేశం ఇంకా ఫెన్సింగ్ వేసుకుంటూ కూర్చుంటా ఉంది ఈ దేశాల చుట్టూ. ముఖ్యంగా మనకి మయన్మార్ కొంచెం పక్కన పెడితే కనుక అదంతా రోహింగ్యాలు వస్తూ ఉంటారు. ఈ బంగ్లాదేశ్ మోక విపరీతంగా వస్తపడతా ఉంటుంది. ఆ పాకిస్తాన్తో అంటే మొదటి నుంచి కాన్ఫ్లిక్ట్ ఉంది కాబట్టి వాళ్ళ ఆ బోర్డర్ అనేది మనతో చాలా కొంచెం పటిష్టంగా ఉంటుంది. బట్ ఈ బంగ్లాదేశ్ని కావచ్చు, ఈ మయన్మార్ని కావచ్చు, వీలైనంత త్వరగా మనం కంట్రోల్ చేయాలా, మన ఫెన్సింగ్లు అనేది వేసేయాలి. వేరే దేశం కూడా మన దేశంలోకి రావడానికి వీలు లేదు అనే విధంగా ఒకటి చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఆ దేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ దేశం తిండి తింట ఇక్కడ ఇప్పుడు సార్ ఎస్ఐఆర్ అని చెప్పేసి ఒకటి జరుగుతూ ఉందన్నమాట. దీంట్లో వీళ్ళ యొక్క బాగోతాలన్నీ బయటపడతా ఉన్నాయి, మొత్తం కూడా పారిపోతున్నటువంటి పరిస్థితి ఆ బోర్డర్ల ద్వారా.